అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షుడు శేఖర్ చేపట్టిన పాదయాత్ర విజయంగా పూర్తి అవ్వాలని Andhra Pradesh Industrial Development Corporation chairman Degala Prabhakar పేర్కొన్నారు. పాదయాత్రలో భాగంగా గోరంట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఒక వెయ్యి ఒక్క కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా చైర్మన్ డేగల ప్రభాకర్ మాట్లాడుతూ మండుటెండలో ఎండను సైతం లెక్క చేయకుండా గుంటూరు నుంచి అమరావతి రాజధాని వరకు శేఖర్ పాదయాత్రకు పూనుకున్నారని పేర్కొన్నారు. రాజధానిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో జరిగే రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి వస్తున్న ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రజల కలల రాజధాని అమరావతి ప్రపంచంలోనే అద్భుతంగా తయారవుతుందని ప్రభాకర్ పేర్కొన్నారు.
జై అమరావతి,
జై అమరావతి.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
అందరికీ నమస్కారం. ఈ రోజున గుంటూరు పశ్చిమ వాణిజ్య విభాగం అధ్యక్షుడైనటువంటి శేఖర్ గారు రేపు జరగబోయే అమరావతి పునర్నిర్మాణ సంబంధించి మరి మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వస్తున్నారు. దీనికి మరి మద్దతుగా మన కలల రాజధానికి, అట్లానే ప్రజలు ఎప్పటి నుంచో కోరుకున్నటువంటి అభివృద్ధి రాజధాని, మనందరం కూడా ఎల్ల ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రజా రాజధాని అయినటువంటి అమరావతికి రేపు వస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమానికి విజయవంతంగా జరగాలని చెప్పి, దిగ్విజయంగా జరగాలని చెప్పేసి శేఖరు మరి ఇక్కడి నుంచి గుంటూరు నుంచి మరి దాదాపుగా ఎనిమిది గుళ్ళ ఐదు గుళ్ళలో వెయ్యి వెయ్యి కొబ్బరికాయలు వెయ్యి ఒక్కటి కొబ్బరి.
ఐదు గుళ్ళు వెయ్యిన్నొక్క కొబ్బరి. నమస్కారం. మరి గత ఐదు సంవత్సరాలుగా మన కలల అమరావతిని విచ్ఛిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక రావణాసురుడు అంతమైనట్టుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోయి మన నవ్యాంధ్ర సాధకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రేపు రెండవ తారీఖు పునర్నిర్మాణ కార్యక్రమ శంకుస్థాపన కార్యక్రమం జరగబోతుంది. మరి ఆ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకములు విఘ్నాలు లేకుండా స నిర్విరామంగా పనులు పూర్తి కావాలని కోరుకుంటూ మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అమరావతికి మెండుగా ఉండాలని, ప్రపంచంలోనే అత్యుత్తమ స్థాయి నగరంగా అమరావతి తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ మన గుంటూరు నగరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి నుంచి.